Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new three B H K east facing apartment ఫ్లాట్ని చూస్తున్నాం. ఇది కొత్త త్రిబుల్ బెడ్రూమ్ కలిగిన ఈస్ట్ ఫేసింగ్ flat. అండ్ ఇది flat బాగుంది. అండ్ మెయిన్ ఏంటంటే హైవేకి బాగా దగ్గర, Morampudi హైవే జంక్షన్కి చాలా దగ్గరలో ఉంది. Three hundred meters distance, walkable distance. So క్లియర్గా అర్థమైంది కదా. అయితే ప్రజెంట్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది ఇది. సో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. కింద అంతా కూడా డబుల్ పార్కింగ్ వస్తుంది. పైన ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి అన్నమాట. బాగుంది flat, చూడండి, స్కిప్ చేయకండి, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ నేను చెప్తాను. సో కాస్ట్ అండ్ అన్నీ కూడా మాట్లాడుకుందాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఇదంతా కూడా Car parking అండ్ కింద కూడా ఉంది parking, two level car parking. So parking space ఎక్కువ ఉంటుంది, stilt area and two lifts ఉన్నాయి దీనికి. అండ్ అలాగే అన్నీ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. బోర్లు కూడా రెండు బోర్లు ఉంటాయి అన్నమాట. వాటర్ బోర్ ఉంటాయి కదా, రెండు ఉంటాయి. అట్లాగా మంచి క్లాస్గా కన్స్ట్రక్షన్ చేశారు. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎమ్యూనిటీస్ అవి బాగుంటాయి. సో చూసారు కదా, టూ లిఫ్ట్స్ ఉన్నాయి, లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి. మంచి బ్రాండెడ్ మెటీరియల్ యూజ్ చేశారు, కోనే కంపెనీ లిఫ్ట్స్ ఇవి. సో ఏంటంటే ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది ప్రజెంట్. చాలా అన్నీ అయిపోయినాయి ఫ్లాట్స్ అన్నీ, ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంది. ఇది టోటల్ వచ్చేసి పదహారు వందల ముప్పై ఏడు స్క్వేర్ ఫీట్ ఉంది, sixteen hundred thirty seven square feet total S F T. So staircase అది కూడా స్టీల్ రైలింగ్తో అండ్ గ్రానైట్ ఇచ్చారు చూడండి స్టెప్స్కి. ఇది main door, teak wood door. ఇదంతా కూడా ఫ్రంట్ లాబీ మనకి, బాల్కనీ ఆపోజిట్. సో కారిడార్ అనమాట. అండ్ ఇదంతా కూడా hall. Hall size eleven point three into fourteen point ten, పదకొండు అడుగుల మూడు అంగుళాలు వెడల్పు, పొడవు పద్నాలుగు అడుగుల పది అంగుళాలు ఉంది. ఎల్ షేప్ వస్తుంది హాలు. సో టాప్లో అంతా కూడా సీలింగ్ కూడా ఉంది చూడండి పైన. అంతా లైట్ కలర్సే, హెవీగా ఉండదు, ప్లెయిన్గా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా dining area, eleven point ten into fourteen point three, పదకొండు అడుగుల పది అంగుళాలు వెడల్పు, పొడవు పద్నాలుగు అడుగుల మూడు అంగుళాలు ఉంది. సో ఇది జీ ప్లస్ ఫైవ్, ఒక ఫ్లోర్కి ఎయిట్ ఫ్లాట్స్ ఉంటే టోటల్ ఫార్టీ ఫ్లాట్స్ వస్తాయి. సో ఇది ఒక బెడ్రూమ్, స్టార్టింగ్లో guest bedroom. Guest bedroom size eleven point three into eleven point six ఉంది. పదకొండు అడుగుల మూడు అంగుళాల వెడల్పు, పొడవు పదకొండు అడుగుల ఆరు అంగుళాలు ఉంది. సో టాప్లో అన్నీ చూడొచ్చు మీరు, కలర్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా ప్లెయిన్గా ఉంటుంది, మ్యాక్సిమం అంతా కూడా క్లాస్గా ఉంటుంది అనమాట flat. Legrand company switch boards and Sudhakar pipes ఇట్లా అనమాట.
అండ్ ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది, four point six into seven point six. So చాలా స్పేషియస్గా ఉంటుంది. సూట్స్ వచ్చినాయి అన్నీ కూడా. వెంటిలేటర్కి కూడా ఉంది చూడండి పైన వెంటిలేషన్కి. సో ఇది టోటల్ వచ్చేసి పదహారు వందల ముప్పై ఏడు స్క్వేర్ ఫీట్ ఉంది, sixteen hundred thirty seven square feet ఉంది. నియర్ బై Morampudi హైవే, హైవేకి చాలా దగ్గర. అండ్ ఇది children bedroom, eleven point three into thirteen point seven ఉంది. పదకొండు అడుగుల మూడు అంగుళాల వెడల్పు, పొడవు పదమూడు అడుగులు ఏడు అంగుళాలు ఉంది. సో పైన అంతా కూడా పిఓపి సీలింగ్, ఫాల్ సీలింగ్ వచ్చింది. దీనికి ఇది attached bathroom, four point six into seven point six. So బాత్రూమ్స్లో అన్నీ కూడా suites and wash basin, shower point, geyser point అన్నీ ఉంటాయి. సో మనకి ఇక్కడ నుండి చూసినట్లయితే కనుక హైవే కూడా కనిపిస్తుంది చూడండి, వెహికల్స్ పాస్ అవుతున్నాయి కదా హైవే. సో హైవే అనేది ఇక్కడ నుండి ఎగ్జాక్ట్లీ త్రీ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. సో Morampudi అంటే ఇప్పుడు ప్రజెంట్ చాలా డెవలప్ అయిన ఏరియా కాబట్టి సో ఇది దగ్గరలో flat, ఇలాంటి త్రిబుల్ బెడ్రూమ్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అనేవి కొంచెం కష్టంగా ఉంటాయి కాబట్టి చూసిన తర్వాత ఒకసారి ప్రైస్ అది మీరు చెక్ చేసుకున్న తర్వాత కాల్ చేయండి. అండ్ ఇది master bedroom, eleven point six into thirteen point seven ఉంది. పదకొండు అడుగుల ఆరు అంగుళాలు వెడల్పు, పొడవు పదమూడు అడుగులు ఏడు అంగుళాలు ఉంది. సో బాగుంటుంది flat. ఆల్మోస్ట్ చాలామంది వచ్చేసి ఉన్నారు ఆల్రెడీ. అండ్ ఇది master bedroom attached bathroom, four point six into seven point six ఉంది, నాలుగున్నర ఇంటూ ఏడున్నర. ఇందులో కూడా సూటే. మొత్తం అన్నీ కూడా బాత్రూమ్స్లో వెస్ట్రన్ కమోడ్ సూట్స్ వచ్చినాయి. So total carpet area twelve hundred sixty square feet ఉంది, పన్నెండు వందల అరవై ఎస్ఎఫ్టీ వచ్చింది total carpet area. And location Morampudi, R T C complex వీటన్నిటికీ కూడా దగ్గరలో ఉంటుంది, ఆటో రూట్ అనమాట. అండ్ ఇది కిచెను, ఎల్ షేప్ వచ్చింది, granite platform, seven point six into eleven, ఏడున్నర ఇంటూ పదకొండు అడుగులు ఉంది. సో విండోస్ కూడా రెండు వచ్చినాయి కిచెన్లో, వెంటిలేషన్ బాగుంటుంది ఇట్లా. అండ్ ఇది కిచెన్ కానుకుని wash area and balcony type ఉంటుంది. ఇది four into ten point eight, నాలుగు ఇంటూ పది అడుగుల పది అంగుళాలు ఉంది. వాషింగ్ మిషన్ అది ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట.
సో బాగుంటుంది flat. దీని కాస్ట్ కూడా చెప్తున్నాను చూడండి, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్, డెబ్బై ఐదు లక్షలు నెగోషియబుల్ ఉంది. ఇక్కడ ఎస్ఎఫ్టీ ప్రైస్ అనేది ఐదు వేలు అట్లా ఉంది, బట్ ఇక్కడ నాలుగు వేల ఆరు వందలు చెప్పడం జరుగుతుంది. ఇంకా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండే బయర్స్ ఉంటే కనుక ప్రైస్ అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది, east facing triple bedroom flat, Morampudi. So చూడండి, చాలా వరకు అయితే ఆల్రెడీ ఉంటున్నారు, లివింగ్ ఉంది ఆల్రెడీ. నేను flat డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇది A D number zero three three eight three thirty eight A D number, east facing three B H K flat, sixteen hundred thirty seven square feet, location Morampudi, Rajahmundry, price seventy five lakhs negotiable. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ దీనిది అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ కూడా సిక్స్టీ వన్ స్క్వేర్ యార్డ్స్, అరవై ఒక్క గజం వస్తుంది. సో ల్యాండ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట, అరవై ఒక్క గజాలు అనేది మీ పేరు మీదకి వస్తుంది అనమాట. ఇదంతా కూడా పైన స్లాబు. సో టెర్రస్ నుండి చూసినట్లయితే కనుక మొత్తం అన్నీ కూడా Morampudi డెవలప్ అయింది కాబట్టి అన్నీ కూడా మనకి ఫ్లాట్సే కనిపిస్తాయి. ఫ్లాట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇటువైపు. Morampudi అంటే ఎక్కువ ఫ్లాట్స్ ఉంటాయి, ఇండివిజువల్ హౌసెస్ అవి తక్కువ ఉంటాయి. సో అంతా డెవలప్ అయిన ఏరియా అనమాట Morampudi సిటీ. ఇది Rajahmundry సిటీకి ఇంకా Morampudi ఆనుకుని ఉంటుంది, దగ్గరలో ఉంటుంది. So sixty seventy five lakhs అయితే కాస్ట్ ఉంది, నెగోషియబుల్, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి సీరియస్ పర్చేస్ బయర్స్ ఉంటే కనుక కంపల్సరీ కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ విజిట్కి వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తాము. బెస్ట్ రేట్కి అయితే మీకు ఇప్పించడం జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ నుండి Morampudi highway junction three hundred metres, Sri Chaitanya junior college V L Puram ఉంది కదా, వన్ కేఎం ఉంది. DMart and Hukumpeta one point five K M, R T C complex one point seven K M, Best Price and super market one point nine K M, Delta hospital two point five K M, Lalacheruvu centre four point one K M, Rajahmundry railway station four point nine K M, Rajahmundry airport fifteen K M. So ఏదేమైనా సరే highway junction three hundred metres ఉంది, ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి వన్ పాయింట్ సెవెన్ కేఎం అనమాట. సో ట్రాన్స్పోర్టేషన్కి అది ఏమీ ఇబ్బంది ఉండదు. Morampudi హైవే ఫ్లైఓవర్ అంటే కనుక ఇప్పుడు ఇటువైపు ఎక్కువ ఊరంతా డెవలప్ అయింది, Morampudi ఇటు సైడ్కి ఎక్కువ ఉంటుందన్నమాట ఛాన్స్. సో నచ్చితే కనుక కాంటాక్ట్ చేయండి. మరి బడ్జెట్ చూసుకోండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్లో ఎవరైతే ఒక అటు ఇటులో ఉంటారో వాళ్ళు అయితే కనుక దీనికి రావచ్చు. అండ్ మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అండ్ ఎలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank for watching V I P properties online. Do subscribe to our channel. Thank you.